వీణవంక మండల కేంద్రంలో గంజాయిపై అవగాహన సదస్సు. వీణవంక మండల కేంద్రంలో ఎస్ఐ తోట తిరుపతి గారి ఆధ్వర్యంలో జరిగిన గంజాయిపై అవగాహన సదస్సు కార్యక్రమంలో జమ్మికుంట రూరల్ సిఐ కోరే కిషోర్ గారు బస్టాండు కూడలి వద్ద విద్యార్థులను, గ్రామ ప్రజలను ఉద్దేశించి వారికి గంజాయిపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ అవగాహన సదస్సు కార్యక్రమంలో ఎక్కువగా గంజాయి తీసుకునేవారు పద్దెనిమిది సంవత్సరాల ఇరవై ఐదు సంవత్సరాల యువకులు ఎక్కువగా పట్టుబడుతున్నారని తెలిపారు. ఈ గంజాయికి అలవాటు పడడం వల్ల ఒక మనిషి యొక్క ప్రవర్తన మూడు నెలల్లో అతని ప్రవర్తన మారిపోతుంది. దాని ద్వారా అతని చుట్టుప్రక్కల ఉండే తోటి మిత్రులు మరియు గ్రామ ప్రజలతో అసభ్యంగా ప్రవర్తించడం జరుగుతుంది. లేనిపోని విషయంలో తలదూర్చడం, ప్రతి విషయంలో గొడవలకు వెళ్లడం లాంటివి చేస్తూ ఎక్కడ కూడా ప్రతి విషయంలో వీరి ప్రవర్తన మారిపోతూ ఉంటుంది. ఎక్కువగా వీరు రాత్రి తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు తిరగడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో వీరిపై ప్రత్యేక నిఘా పెట్టడం జరుగుతుంది. అలాగే కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి వ్యక్తులు మీకు ఎక్కడైనా అనుమానాస్పదంగా కనిపిస్తే మీరు నేరుగా వచ్చి పోలీస్ స్టేషన్లో సంప్రదించవచ్చు అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఐ తోట తిరుపతి గారు మరియు గ్రామ పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
అదే చేసేది సార్, తెలియదు కదా. లోన్ ఆపండి, తెలియదా వాళ్ళకి? లోను డబ్బులు తీస్తారు ఫస్ట్, ఇచ్చిన తర్వాత మళ్ళీ డబ్బుల కోసం చేసే హరాస్మెంట్.
పిల్లగానికి అన్నీ తెలుసు. ఫోన్ ఫోన్ ఉందని ప్రతి ఒక్కరికి తెలుసు. ఫోన్ ఉన్నారు మీకు?
నాకన్నా ఫోన్ చేస్తాను.
అబ్జర్వేషన్ పెట్టాలి మీ పిల్లల మీద ఏం చేస్తున్నారు. వాడు వస్తే తెలిసిపోతాడు. ఫస్ట్ తాగితే తెలియదు, మూడు నెలల కాడికి ఇట్లా అవుతాడు, వాని ప్రవర్తన చేంజ్ అవుతుంది, ప్రతి ఒక్కటి చేంజ్ అవుతుంది. రెండోది, మీరు ఖచ్చితంగా ఒకవేళ మీకు తెలిసింటే మాత్రం ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇస్తే గోప్యంగానే ఉంచుతున్న విషయాలు. రెండోది ఏంటంటే, మేము ప్రతి విలేజ్లో కూడా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాం. రోడ్ల మీద ఎవడెవడు తిరుగుతాడు, ఆ ఏడు తర్వాత ఎక్కడ పెట్టి ముచ్చట్లు పెడతాడు, ఏ గ్యాంగ్ ఏడ కూర్చుంటుంది, ఎవడి అడ్డ మీద కూర్చొని ముచ్చట్లు పెడతాను, ఏడ తాగుతాను అనేది అన్ని తీస్తాను. మా సిపి గారి ఆదేశాల మేరకు ఏసీపీ గారి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మా ప్రతి విలేజ్లో కూడా మేము తెలిసిన వాళ్ళ ద్వారా ఒక ఊరుంటే ఒక ప్రతి ఊరికి వాడకట్టుకు పేరు ఉంటుంది. ఆ వాడకట్టు కులం పేరుతో ఒక వాడకట్టు ఉంటుంది, దేవుని పేరుతో పోచమ్మ వాడ, ఏదో పేర్లు ఉంటాయి. ఖచ్చితంగా ఎక్కడో కూర్చొని ముచ్చట పెడతారు. ఆరు నుంచి ఏడు గంటల వరకు ముచ్చట పెట్టుకునే బ్యాచ్ ఉంటుంది. ఏడు నుంచి ఎనిమిది గంటలకు ఎనిమిది గంటల వరకు ముచ్చట పెట్టుకునే బ్యాచ్ ప్రాబ్లం లేదు. ఎందుకంటే ముచ్చట పెట్టుకుంటూ ఇంటికి పోతారు, తాగుతారు, పంటారు. ఎనిమిది తర్వాత స్టార్ట్ అవుతుంది బ్యాచ్లు. ఖచ్చితంగా అది ఇన్ఫర్మేషన్ తీస్తున్నాము, పేర్లు తయారు చేస్తున్నాము, వాళ్ళ ఫోన్ లిస్ట్ తయారు చేస్తాము, ఫోన్ డీటెయిల్స్ అన్నీ తీస్తాము. ఎందుకంటే వేరే ఏ వ్యసనమైనా ఏం కాదు, గంజాయి తాగడం అనేది. ఎందుకంటే ఇప్పుడు పల్లెలలో కూడా మెల్లమెల్ల మెల్లమెల్ల వచ్చేసింది. ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది. ఇప్పుడు ఒక బీరు ఒక మత్తు తాగండి అంటే రెండు వందల యాభై మూడు వందలు అవుతుంది. అవి మనకు ఏమవుతుంది, ఒక్కటి తాగిన రోజు ఫస్ట్ మంచిగా అనిపిస్తుంది, రెండు పది తాగినా మనకి ఎక్కది. తాగేటానికి అలవాటైనా తినగ తినగా వేపాకు తీయగా ఉన్న సామెత ఎందుకు వచ్చింది?